మనకి పండుగల సీజన్ అనేది వచ్చేసింది కదా. ఈ సీజన్లో మనం దేవుడికి ఎక్కువగా నైవేద్యం చేసి పెడుతూ ఉంటాం. ఈ వీడియోలో పరమాన్నాన్ని చాలా సింపుల్గా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అంతకన్నా ముందు hi everyone, welcome back to my channel Telugu home foods and welcome back to one more video. ఇక్కడ నేను దేవుడికి నైవేద్యాన్ని చేస్తున్నాను కాబట్టి ఇత్తడి గిన్నెని యూస్ చేస్తున్నాను. దీని ప్లేస్లో మీరు ఏ గిన్నెనైనా సరే యూస్ చేసుకోవచ్చు. మనం పాలు పొంగించుకుంటాం కాబట్టి గిన్నెకు కొంచెం పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత స్టవ్ మీద పెట్టి, ఇక్కడ నేను నైవేద్యం కొంచెమే చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ లీటర్ వరకు పాలను తీసుకున్నాను. ఇప్పుడు మనకి పాలు ఒక పొంగు వచ్చే వరకు పొంగించుకోవాలి. ఇలా కొంచెం పాలు పొంగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఒక టీ గ్లాస్ వరకు బియ్యంని నీట్గా వాష్ చేసుకొని వాటర్లో వేసి ఉంచుకోవాలి. మనకి ఇలా పాలు పొంగిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న బియ్యం మొత్తాన్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని మనకి ఈ బియ్యం మొత్తం బాగా పాలల్లో ఉడికే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి ఇది రైస్ అనేది బాయిల్ అయ్యే వరకు కలుపుకుంటూ ఉడికించుకోవాలి. ఈ పరమాన్నాన్ని నేను ఇక్కడ బెల్లంతో చేసి చూపిస్తున్నానండి. బెల్లం ప్లేస్లో మీరు పంచదారని యూజ్ చేసినా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనకి రైస్ అనేది బాయిల్ అయిందో లేదో చూసుకుంటూ ఉడికించుకోవాలి. ఇక్కడ నేను ఒక హాఫ్ లీటర్ పాలకి ఒక చిన్న టీ గ్లాస్తో టీ గ్లాసుడి వరకు రైస్ని తీసుకున్నాను. ఇలా అయితే కరెక్ట్గా సరిపోతుంది. మనకి paramannam అనేది చల్లారిన తర్వాత కూడా గట్టి పడకుండా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నిదానంగా ఉడికించుకుంటే మనకి రైస్ అనేది చక్కగా బాయిల్ అయిపోతుంది. మనం ఇందులోకి వాటర్ ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. చిక్కటి పాలలోనే రైస్ని ఉడికించుకోవడం వల్ల paramannam అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది ఇలా ఉడికిందో లేదో తెలుసుకోవడం కోసం ఒక అన్నం మెతుకుని తీసుకొని చూస్తే సరిపోతుంది. మనకి మెత్తగా అయినట్టయితే రైస్ అనేది బాయిల్ అయిపోయినట్టే. చూసారు కదా, రైస్ అనేది బాయిల్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్టవ్లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వేరొక ప్యాన్ మీద నెయ్యిని వేసి జీడిపప్పుని అలానే కిస్మిస్ని వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా నేతిలో బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత ఇలా ఉడికిన ఈ రైస్లోకి బెల్లం తురుముని వేసుకోవాలి. ఇక్కడ నేను బెల్లంని ఒక పావు కిలో ముక్క వరకు తీసుకున్నాను. మనం తీసుకున్న రైస్ క్వాంటిటీకి పావు కిలో బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. తీపి ఎక్కువ తినేవాళ్ళు ఫుల్గా వేసుకోవచ్చు. కొంచెం తీపిని తక్కువ ఇష్టపడే వాళ్ళైతే కొంచెం తగ్గించి వేసుకోండి. ఇదంతా ఇలా బాగా కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు ఈ బెల్లం అంతా ఆ రైస్లో ఉడికే వరకు ఉడికించుకోవాలి. చాలామంది బెల్లం వేసిన తర్వాత స్టవ్ ఆన్లో ఉంచడం వల్ల paramannam అనేది విరిగిపోతుందని అంటూ ఉంటారు కదా, అలా ఏముండదండి. బెల్లం వేసిన తర్వాత కూడా మనం రైస్ని చక్కగా ఒక 2 మినిట్స్ వరకు బాయిల్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్ వేసి మొత్తాన్ని కలుపుకొని ఒక 2 మినిట్స్ వరకు ఇలా ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని బౌల్లోకి తీసుకొని దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే bellam paramannam అనేది రెడీ అయిపోతుంది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి ఫాలో చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అవుతుంది. ఇన్స్టాలో కూడా telugu home foods పేజ్ని ఫాలో అవ్వండి.